కోలీవుడ్ సీనియర్ హీరో ప్రశాంత్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. పేరుకు తమిళ్ హీరో అయినప్పటికీ తెలుగులోనూ ఈ హ్యాండ్సమ్ హీరోకు మంచి ఫాలోయింగ్ ఉంది. ప్రముఖ నటుడు త్యాగరాజన్ కుమారుడైన ప్రశాంత్ 'ప్రేమశిఖరం' సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమయ్యాడు. మొదటి సినిమాతోనే యూత్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. తొలిముద్దు, ప్రేమకావ్యం సినిమాలతో అమ్మాయిల కలల రాకుమారుడిగా మారిపోయాడు ప్రశాంత్. ఇక శంకర్ దర్శకత్వం వహించిన జీన్స్ సినిమాతో ఈ హీరో క్రేజ్ నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్లింది. మధ్యలో కేవలం తమిళ సినిమాలే చేసినా రెండు వేల పంతొమ్మిదిలో రామ్ చరణ్ 'వినయ విధేయ రామ'తో tollywood కి ఎంట్రీ ఇచ్చాడు. ఇందులో చెర్రీ అన్నయ్యగా నటించి మన్ననలు పొందాడు. ప్రస్తుతం అందగన్ సినిమాలో నటించనున్నాడు ప్రశాంత్. ఇటీవలే విడుదలైన ఈ సినిమా హిట్ టాక్ని సొంతం చేసుకుంది. ఈ సందర్భంగా నిర్వహించిన సక్సెస్ మీట్లో ప్రశాంత్ తండ్రి త్యాగరాజన్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. త్వరలో తన కుమారుడు మళ్లీ పెళ్లి చేసుకుంటున్నట్లు చెప్పాడు. ప్రస్తుతం వధువును వెతుకుతున్నామని, త్వరలోనే అందరికీ శుభవార్త చెప్ త్వరలోనే అందరికీ శుభవార్త చెప్పనున్నామని తన తండ్రి మాటలకు స్టేజిపై ఉన్న ప్రశాంత్ సిగ్గుపడినట్లు కనిపించాడు. కాగా రెండు వేల ఐదులో గృహలక్ష్మి అనే మహిళతో కలిసి ఏడడుగులు నడిచాడు ప్రశాంత్. కానీ ఈ బంధం ఎక్కువ కాలం నిలబడలేదు. పెళ్లైన నాలుగేళ్లకే అంటే రెండు వేల తొమ్మిదిలో వీరు విడాకులు తీసుకున్నారు. అప్పట్నుంచి సింగిల్గానే ఉన్నాడు ప్రశాంత్. పూర్తిగా ప్రొఫెషనల్ కెరీర్పైనే దృష్టి సారించారు. ఇన్నాళ్లకు మళ్లీ పెళ్లి గురించి ఆలోచిస్తున్నాడు ఈ హ్యాండ్సమ్ హీరో. ప్రస్తుతం ఈయన వయసు యాభై ఒక్క ఏళ్లు. కాగా హీరోగా సినిమాలు చేస్తూనే స్టార్ హీరోల సినిమాల్లో కీ రోల్ పోషిస్తున్నాడు ప్రశాంత్. అందులో భాగంగానే స్టార్ హీరో విజయ్ దళపతి నటించిన latest movie 'the GOAT greatest of all time' సినిమాలో హీరో స్నేహితుడిగా నటించనున్నాడు. వెంకట్ ప్రభు ఈ సినిమాకు దర్శకత్వం వహించారు. కోలీవుడ్ సీనియర్ హీరో ప్రశాంత్ గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. పేరుకు తమిళ్ హీరో అయినప్పటికీ తెలుగులోనూ ఈ హ్యాండ్సమ్ హీరోకు మంచి ఫాలోయింగ్ ఉంది. ప్రముఖ నటుడు త్యాగరాజన్ కుమారుడైన ప్రశాంత్ 'ప్రేమశిఖరం' సినిమాతో ఇండస్ట్రీకి పరిచయమయ్యాడు. మొదటి సినిమాతోనే యూత్లో మంచి గుర్తింపు తెచ్చుకున్నాడు. తొలిముద్దు, ప్రేమకావ్యం సినిమాలతో అమ్మాయిల కలల రాకుమారుడిగా మారిపోయాడు ప్రశాంత్. ఇక శంకర్ దర్శకత్వం వహించిన జీన్స్ సినిమాతో ఈ హీరో క్రేజ్ నెక్స్ట్ లెవెల్కు తీసుకువెళ్లింది. మధ్యలో కేవలం తమిళ సినిమాలే చేసినా రెండు వేల పంతొమ్మిదిలో రామ్ చరణ్ 'వినయ విధేయ రామ'తో tollywood కి ఎంట్రీ ఇచ్చాడు. ఇందులో చెర్రీ అన్నయ్యగా నటించి మన్ననలు పొందాడు. ప్రస్తుతం అందగన్ సినిమాలో నటించనున్నాడు ప్రశాంత్.
ఇటీవలే విడుదలైన ఈ సినిమా హిట్ టాక్ని సొంతం చేసుకుంది. ఈ సందర్భంగా నిర్వహించిన సక్సెస్ మీట్లో ప్రశాంత్ తండ్రి త్యాగరాజన్ ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశాడు. త్వరలో తన కుమారుడు మళ్లీ పెళ్లి చేసుకుంటున్నట్లు చెప్పాడు. ప్రస్తుతం వధువును వెతుకుతున్నామని, త్వరలోనే అందరికీ శుభవార్త చెప్ త్వరలోనే అందరికీ శుభవార్త చెప్పనున్నామని తన తండ్రి మాటలకు స్టేజిపై ఉన్న ప్రశాంత్ సిగ్గుపడినట్లు కనిపించాడు. కాగా రెండు వేల ఐదులో గృహలక్ష్మి అనే మహిళతో కలిసి ఏడడుగులు నడిచాడు ప్రశాంత్. కానీ ఈ బంధం ఎక్కువ కాలం నిలబడలేదు. పెళ్లైన నాలుగేళ్లకే అంటే రెండు వేల తొమ్మిదిలో వీరు విడాకులు తీసుకున్నారు. అప్పట్నుంచి సింగిల్గానే ఉన్నాడు ప్రశాంత్. పూర్తిగా ప్రొఫెషనల్ కెరీర్ పైన దృష్టి సారించారు. ఇన్నాళ్లకు మళ్లీ పెళ్లి గురించి ఆలోచిస్తున్నాడు ఈ హ్యాండ్సమ్ హీరో. ప్రస్తుతం ఈయన వయసు యాభై ఒక్క ఏళ్లు. కాగా హీరోగా సినిమాలు చేస్తూనే స్టార్ హీరోల సినిమాల్లో కీ రోల్ పోషిస్తున్నాడు ప్రశాంత్. అందులో భాగంగానే స్టార్ హీరో విజయ్ దళపతి నటించిన latest movie the GOAT greatest of all time సినిమాలో హీరో స్నేహితుడిగా నటించనున్నాడు. వెంకట్ ప్రభు ఈ సినిమాకు దర్శకత్వం వహించారు.